హాయ్. ఒక కప్పని బాగా మరుగుతున్న వేడివేడి నీళ్ళలో వేస్తే టక్కుమని ఒక గెంతులో బయటకు దూకేస్తుంది. కానీ అదే కప్పని చల్లని నీటిలో వేసి స్లో స్లోగా వేడి పెంచుకుంటూ పోతే కప్పకి హాయిగా అనిపిస్తుంది. కొంచెం వేడిగానే కదా ఉంది, బాగా వేడెక్కాక బయటకు వచ్చేద్దాంలే అనుకుంటుంది. బాగా వేడెక్కాక బయటికి రాలేక చనిపోతుంది. దీన్నే BoilingFrogTheory అంటారు. ఈ కథ వల్ల నీతి ఏంటంటే, చాలా మంది స్టూడెంట్స్ ఉన్నత లక్ష్యాలను సాధించాలని కలలు కంటూ కాలేజీకి వెళ్తుంటారు. కానీ స్లో స్లోగా సోషల్ మీడియా ట్రాప్ లోనో, మందు, సిగరెట్, బెట్టింగ్ వంటి వ్యసనాల బారిన పడి స్లోగా స్టడీస్ నుంచి డివియేట్ అవుతూ ఉంటారు. చివరికి ఆ వ్యసనాల నుంచి బయటకు రాలేక సర్వస్వం కోల్పోతున్నారు. కొంతమంది అయితే చనిపోతున్నారు కూడా. టైం ఉంది కదా అని వేస్ట్ చేసుకుంటే పోతే పోయేది టైం మాత్రమే కాదు, నీ జీవితం కూడా. So time is valuable than anything. చివరగా ఒక మాట, లక్ష్యాన్ని అందుకోవాలనే ప్రతి ఒక్కరూ పరుగు స్టార్ట్ చేస్తారు. కానీ ఆ లక్ష్యాన్ని అందుకున్నవాడే గొప్పవాడు. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. Please subscribe the channel.